Welcome to K G R Logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఎస్ఎస్సి ఎంటీఎస్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ కూడా సెషన్ వన్ క్వాలిఫై అవ్వాలంటే ఖచ్చితంగా మనకి ఫార్టీ మార్క్స్ అనేవి రావాలి. అయితే మనము దాదాపుగా ఒక ఫోర్టీన్ బిట్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ రోజు నుంచి మన యూట్యూబ్ ఛానల్లో ఒక ఫిఫ్టీన్ టాపిక్స్ మనము చెప్పబోతున్నాం. అర్థమెటిక్, రీజనింగ్ కలిపి ఒక ఫిఫ్టీన్ టాపిక్స్. ఈ ఫిఫ్టీన్ టాపిక్స్ నుంచి మ్యాక్సిమం మీకు ట్వంటీ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. అంటే twenty into three sixty marks అనేవి ఈజీగా వచ్చేస్తాయి. సో సిక్స్టీ మార్క్స్ ఈజీగా వచ్చేస్తాయి కాబట్టి మీరు సెషన్ వన్ అనేది ఈజీగా క్వాలిఫై అయిపోతారు. అయితే ఈ ఫిఫ్టీన్ టాపిక్స్ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే చెప్తాను నేను. ఫిఫ్టీన్ డేస్ చెప్తాను మీకు. ఫిఫ్టీన్ డేస్లో ఒక్కొక్క వీడియో లెంత్ వచ్చేసి ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉంటుంది. ఆ ఫిఫ్టీన్ టాపిక్స్లో ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఫాలోయింగ్ the same logic. ఇది రీజనింగ్ నుంచి వచ్చిన టాపిక్ అనమాట. ఫాలోయింగ్ the same logic నుంచి ఒకటి లేదా మూడు క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇస్తే ఒక క్వశ్చన్ ఇస్తాడు కన్ఫర్మ్గా, లేకపోతే త్రీ క్వశ్చన్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. సో మనకి త్రీ క్వశ్చన్స్ ఇచ్చాడనుకో, three into three nine marks ఈజీగా వచ్చేస్తాయి అనమాట, ఓన్లీ సెషన్ వన్. అర్థమవుతుందా? సో ఇలా మనము ఒక ఫిఫ్టీన్ టాపిక్స్ అనమాట చెప్పుకుంటున్నాము. రోజుకి ఒక వీడియో ఉంటుంది. ఆ రోజుకి ఆ ఒక్క వీడియో కూడా ట్వంటీ టు థర్టీ మినిట్స్ మీరు స్పెండ్ చేసినట్లయితే మీకు సెషన్ వన్ అనేది ఏ ఎటువంటి భయం లేకుండా క్వాలిఫై అయిపోతారు. ఆ మిగతా టైం అంతా సెషన్ టూలో పెట్టండి, బాగా చదవండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thirty eight is related to forty nine అన్నాడు. Thirty eight is related to forty nine అన్నాడు. అదేవిధంగా same logic sixty four is related to seventy five అన్నాడు. Sixty four is related to seventy five అన్నాడు. సో ఎయిటీ ఫోర్ అదే లాజిక్ మీద ఎయిటీ త్రీ అనేది ఈ క్రింది వాటిలో దేనికి రిలేటెడ్గా ఉంటుంది అని అడిగాడు. సో ఇలాంటి క్వశ్చన్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఫస్ట్ ఈ రెండింటి మధ్య గ్యాప్ చూడండి. గ్యాప్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. సో మనకి థర్టీ ఎయిట్కి ఎంత కలిపితే ఫార్టీ నైన్ అవుతుంది? ప్లస్ లెవెన్ కలిపితే ఫార్టీ నైన్ అవుతుంది. సో అదేవిధంగా సిక్స్టీ ఫోర్ కూడా, అదేవిధంగా ఎయిటీ త్రీ కూడా ప్లస్ లెవెన్ కలిపితే నైంటీ ఫోర్ అవుతుంది. సో నైంటీ ఫోర్ అనేది ఆన్సర్ అవుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ అనేది ఆప్షన్ డి. ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. క్వశ్చన్ ఏంటి ఇచ్చారో ఒకసారి చూద్దాం. Two eighty four is related to one forty two అన్నాడు. Two eighty four is related to one forty two అన్నాడు. అలాగే six twelve six twelve is related to three naught six అన్నాడు. అయితే ఫైవ్ డబల్ టూ అనేది ఈ క్రింది ఆప్షన్లో దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. సో ఇలాంటి క్వశ్చన్ ఇచ్చేటప్పుడు మనం జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ మీరు ఈ రెండు నెంబర్లు గమనించినట్లయితే ఇక్కడ ఒకసారి చూడండి, ఫోర్ని బై టూ చేస్తే టూ వచ్చింది. అలాగే ఎయిట్ని బై టూ చేస్తే ఫోర్ వచ్చింది. అలాగే టూని బై టూ చేస్తే వన్ వస్తుంది. అంటే టూ ఎయిటీ ఫోర్ని బై టూ చేస్తున్నాడు, అప్పుడు వన్ ఫార్టీ టూ వస్తుంది. అలాగే సిక్స్ వన్ టూని బై టూ చేస్తే త్రీ not six అని వస్తుంది. అంటే ఇక్కడ ఏంటి, డివైడెడ్ బై టూ చేస్తున్నాడు. అంటే two eighty four by two చేస్తే వన్ ఫార్టీ టూ వస్తుంది. సిక్స్ వన్ టూని డివైడెడ్ బై టూ చేస్తే త్రీ not six వస్తుంది. అలాగే డివైడెడ్ బై టూ చేస్తే ఫైవ్ ఫైవ్ డబల్ టూని ఏమొస్తుంది, టూ సిక్స్ వన్ వస్తుంది, two sixty one. So answer అనేది ఆప్షన్ బి అవుతుంది. ఆన్సర్ ఏమవుతుంది, ఆప్షన్ బి. మరిన్ని క్వశ్చన్ ఒకసారి చూడండి.
Sixteen is related to twenty nine, sixteen is related to twenty nine ఇచ్చాడు. అలాగే మనకి ఇంకేమి ఇచ్చాడు? Eighty five related to ninety eight అని ఇచ్చాడు. అదేవిధంగా ఫిఫ్టీ త్రీ అనేది ఈ క్రింది ఆప్షన్లో దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. పదహారుకి ఇరవై తొమ్మిది దగ్గరగా ఉంది. అలాగే చూడండి సేమ్ డిటో గ్యాప్లు అనేవి ఒకే విధంగా ఉన్నాయి. అంటే మనం ఏదో ఒక నెంబర్ని యాడ్ చేయాలి. పదహారుకి ఎంత యాడ్ చేస్తే ఇరవై తొమ్మిది వస్తుంది? ప్లస్ థర్టీన్ యాడ్ చేస్తే ట్వంటీ నైన్ వస్తుంది. అలాగే దీన్ని ఎయిటీ ఫైవ్కి ప్లస్ థర్టీన్ యాడ్ చేస్తే నైంటీ ఎయిట్ వస్తుంది. అలాగే ఫిఫ్టీ త్రీకి కూడా ప్లస్ థర్టీన్ అనేది యాడ్ చేస్తే ఎంత వస్తుంది? సిక్స్టీ సిక్స్ అనేది వస్తుంది. కాబట్టి ఆన్సర్ అనేది ఆప్షన్ ఏ అవుతుంది. ఆన్సర్ ఏమవుతుంది? Option A. So ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. Seventeen is related to fifty two అని ఇచ్చాడు. అదే సేమ్ లాజిక్ పైన ఫార్టీ టూ అనేది వన్ ట్వంటీ సెవెన్కి రిలేటెడ్గా ఉంది. అయితే మనకి ట్వంటీ నైన్ అనేది దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. క్రింది ఆప్షన్లో ట్వంటీ నైన్ అనేది దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. సో మనం పర్టికులర్గా గమనించినట్లుగా అయితే ఇక్కడ సెవెంటీన్ త్రీ జా ఫిఫ్టీ వన్ వస్తుంది. అది ఒకసారి గమనించండి. సో దీన్ని బట్టి మనము సెవెంటీన్ త్రీ జా ఎంత అవుతుంది? ఫిఫ్టీ వన్ అవుతుంది. ఫార్టీ టూ త్రీ జా ఎంత అవుతుంది? వన్ ట్వంటీ సిక్స్ అవుతుంది. సో అదేవిధంగా ట్వంటీ నైన్ త్రీ జా ఎంత అవుతుంది? ట్వంటీ నైన్ త్రీ జా ఎయిటీ సెవెన్ అవుతుంది. సో ఈ విధంగా ప్యాటర్న్ అనేది రన్ అవుతుంది. సో ప్లస్ వన్ యాడ్ చేస్తున్నాడు. ప్లస్ వన్ యాడ్ చేస్తే ఏమవుతుంది? ఫిఫ్టీ టూ సేమ్ వచ్చింది. అలాగే వన్ ట్వంటీ సెవెన్ సేమ్ వచ్చింది. అలాగే eighty eight. So eighty eight ఎక్కడ ఉంది? ఆప్షన్ బిలో ఉంది. ఆప్షన్ బి అనేది ఆన్సర్ అవుతుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. Twenty eight is related to twelve అన్నాడు. Twenty eight is related to twelve అన్నాడు. అదేవిధంగా same logic forty two is related to nineteen అన్నాడు. అయితే మనకి ఫిఫ్టీ టూ ఈ క్రింది ఆప్షన్లో దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. మనం ఒకసారి గమనించినట్లయితే ట్వెల్వ్ టూ జా ట్వంటీ ఫోర్ అవుతుంది. సో ఇది మల్టిప్లై చేసి ప్లస్ ఎడిషన్ చేస్తే వస్తుంది. సో అదేవిధంగా మనం ఇప్పుడు చేద్దాం. ట్వెల్వ్ టూ జా ట్వంటీ ఫోర్ అవుతుంది. ట్వంటీ ఫోర్కి ప్లస్ కలిపితే ప్లస్ ఫోర్ కలిపితే ట్వంటీ ఎయిట్ అవుతుంది. అదేవిధంగా వస్తుంది. ఫార్టీ టూ కూడా అదేవిధంగా వస్తుంది. సో ఎలా అంటే నైన్టీన్ ఇంటూ టూ చేయాలి. టూ చేస్తే ఎంత అవుతుంది? Thirty eight. Thirty ఎయిట్కి ప్లస్ ఫోర్ కలపాలి, అప్పుడు ఫార్టీ టూ వస్తుంది. సేమ్ అదే లాజిక్ ఇక్కడ కూడా మనం ఉపయోగించాలి. అదే twenty four. Twenty four into two చేస్తే ఫార్టీ ఎయిట్ వస్తుంది. ఫార్టీ ఎయిట్కి ప్లస్ ఫోర్ కలిపితే ఫిఫ్టీ టూ వస్తుంది. సో మనకు ఆన్సర్ ఏమవుతుంది? ట్వంటీ ఫోర్ అవుతుంది. సో అది సి, ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. Twenty one is related to eighty six అన్నాడు. Twenty one is related to eighty six అన్నాడు. అదేవిధంగా same logic thirty three is related to one thirty four అన్నాడు. అయితే మనకి ట్వంటీ ఫైవ్కి రిలేటెడ్గా ఉన్న నెంబర్ ఏంటి క్రింది ఆప్షన్లో అడుగుతున్నాడు. ట్వంటీ వన్ ఇంటూ ఫోర్ ఎంత అవుతుంది? ఎయిటీ ఫోర్ అవుతుంది. అదేవిధంగా థర్టీ త్రీని ఫోర్తో మల్టిప్లై చేద్దాం. Thirty three into four one thirty two అవుతుంది. అదేవిధంగా ట్వంటీ ఫైవ్ని ఇంటూ ఫోర్ చేద్దాం, హండ్రెడ్ అవుతుంది. సో మనకి ఇక్కడ ప్లస్ టూ చేస్తున్నాడు అనమాట. ప్లస్ టూ చేస్తే ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. Plus two one nought two. So one nought two ఎక్కడ ఉంది? ఆప్షన్ సిలో ఉంది. కాబట్టి ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Twenty two is related to one nine eight అని ఇచ్చాడు. Twenty two is related to one nine eight. అదేవిధంగా following same logic forty one is related to three sixty nine అని ఇచ్చాడు. అయితే ఇక్కడ మనకేమి ఇచ్చాడు?
ఫిఫ్టీ ఫోర్ అనేది ఈ క్రింది వాటిలో దేనికి రిలేటెడ్గా ఉంటుందని ఇచ్చాడు. ఈ ఆప్షన్లో దేనికి రిలేటెడ్గా? ట్వంటీ టూను నైన్తో మల్టిప్లై చేద్దాం, ఎంత వస్తుంది? తొమ్మిది వేల పద్దెనిమిది. సో వన్ నైంటీ ఎయిట్ వస్తుంది. అదేవిధంగా ఫార్టీ వన్ని నైన్తో మల్టిప్లై చేద్దాం, త్రీ సిక్స్టీ నైన్ వస్తుంది. అదేవిధంగా ఫిఫ్టీ ఫోర్ని నైన్తో మల్టిప్లై చేద్దాం, అప్పుడు ఆన్సర్ ఏమొస్తుంది? ఫోర్ ఎయిటీ సిక్స్ వస్తుంది. కాబట్టి ఆన్సర్ అనేది ఆప్షన్ బి అవుతుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. చూడండి ఈ క్వశ్చన్ ఎలా ఉందో. Eighteen is related to fifty four అని ఇచ్చాడు. అదేవిధంగా twenty one is రిలే related to sixty three అని ఇచ్చాడు. అయితే సేమ్ ఫాలోయింగ్ సేమ్ లాజిక్ అనమాట. సెవెంటీ టూ అనేది ఈ క్రింది ఆప్షన్లో దేంతో రిలేటెడ్ అవుతుంది అని ఇస్తున్నాడు. అంటే ఎయిటీన్ని త్రీతో మల్టిప్లై చేస్తే ఫిఫ్టీ ఫోర్ వస్తుంది. అలాగే ట్వంటీ వన్ని త్రీతో మల్టిప్లై చేస్తే సిక్స్టీ త్రీ వస్తుంది. అదేవిధంగా సెవెంటీ టూని త్రీతో మల్టిప్లై చేస్తే ఎంత వస్తుంది? టూ వన్ సిక్స్ వస్తుంది. కాబట్టి ఆన్సర్ అనేది ఆప్షన్ డి అవుతుంది. సో ఇలా ఏమి ఇస్తున్నాడంటే question eight is related to eighty eight అని ఇచ్చాడు. Eight is related to eighty eight. అదేవిధంగా same logic eleven is related to one twenty one అని ఇచ్చాడు. అయితే ఫిఫ్టీన్ is related to ఏంటి అని అడుగుతున్నాడు. ఫిఫ్టీన్ అనేది దేనికి రిలేటెడ్గా ఉంటుంది అని ఈ ఆప్షన్స్లో ఉన్నదాన్ని మనము చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇక్కడ గమనించినట్లుగా అయితే లెవెన్ లెవెన్ జా వన్ ట్వంటీ వన్ అవుతుంది. అలాగే ఎయిట్ లెవెన్ జా ఎయిటీ ఎయిట్ అవుతుంది. అంటే దీన్ని ఇంటూ లెవెన్తో మల్టిప్లై చేస్తున్నాడు. సో దీన్ని కూడా మనము ఇంటూ లెవెన్తో మల్టిప్లై చేస్తే వన్ సిక్స్టీ ఫైవ్ వస్తుంది. కాబట్టి ఆన్సర్ అనేది ఆప్షన్ బి అవుతుంది, కరెక్ట్ ఆన్సర్. ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. Four twenty eight is related to three one seven అని ఇచ్చాడు. Same logic two eighty five is related to one seventy four అని ఇచ్చాడు. Same logic five ninety seven అనేది దేనికి రిలేటెడ్గా ఉంటుంది అని అడుగుతున్నాడు కింద ఆప్షన్స్లో. మీరు కొద్దిగా గమనించినట్లయితే ఫోర్ ట్వంటీ ఎయిట్లో త్రిబుల్ వన్ తీస్తే త్రీ వన్ సెవెన్ వస్తుంది. అలాగే టూ ఎయిటీ ఫైవ్లో త్రిబుల్ వన్ తీస్తే వన్ సెవెంటీ ఫోర్ వస్తుంది. అలాగే ఫైవ్ నైంటీ సెవెన్లో త్రిబుల్ వన్ తీస్తే ఫోర్ ఎయిటీ సిక్స్ వస్తుంది. ఈ విధంగా ప్రతి దాంట్లో కూడా వన్ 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 తీస్తున్నాడు. సో మనకు ఆన్సర్ ఏటవుతుంది అప్పుడు? Option D four eighty six అవుతుంది. సో ఇంకా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో. క్వశ్చన్ ఒకసారి చూడండి. Five is related to nineteen అని ఇచ్చాడు. అదేవిధంగా eight is related to thirty one అని ఇచ్చాడు. అయితే మనకి థర్టీన్ అనేది దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. ఈ క్రింది వాటిలో థర్టీన్ అనేది దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. మనం ఒకసారి గమనించినట్లయితే ఫైవ్ని ఇంటూ ఫోర్ చేస్తే ట్వంటీ వస్తుంది, దాంట్లో వన్ తీస్తే నైన్టీన్ వస్తుంది. అలా అదేవిధంగా ఎయిటీన్ని ఫోర్ చేస్తే థర్టీ టూ వస్తుంది, వన్ తీస్తే థర్టీ వన్. చూడగానే అర్థమైపోతుంది. సో ఆ లాజిక్ బట్టి ఈ ఆన్సర్ అనేది మనం ఈజీగా కనుక్కోవచ్చు. ఫైవ్ ఇంటూ ఫోర్ ట్వంటీ అవుతుంది, మైనస్ వన్ తీస్తే నైన్టీన్. అదేవిధంగా eight into four thirty two, minus one తీస్తే థర్టీ వన్. అదేవిధంగా thirteen into four fifty two, minus one తీస్తే ఫిఫ్టీ వన్. సో ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ ఏ అవుతుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్ ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో ఒకసారి చూడండి. Twenty one is related to one forty seven అని ఇచ్చాడు. Twenty one is related to one forty seven. అదేవిధంగా thirty two is related to two two four అని ఇచ్చాడు. అయితే మనకి Fifty two related to fifty two అనేది ఈ క్రింది ఆప్షన్లో దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. సో మనం ఇప్పుడు ఆన్సర్ చాలా ఈజీగా కనుక్కోవచ్చు. ఏం లేదు, సెవెన్ని ట్వంటీ వన్తో మల్టిప్లై చేస్తున్నాడు. ఈ వన్ ఫార్టీ సెవెన్ చూసినప్పుడు మనకు అర్థమైపోవాలి, ఎందుకంటే సెవెన్ వన్ జా సెవెన్ వస్తుంది, సెవెన్ టూ జా ఫోర్టీన్ వస్తుంది. అదేవిధంగా సెవెన్ టూ జా ఫోర్టీన్ వస్తుంది, ఇక్కడ వన్ ఉంటుంది, సెవెన్ త్రీ జా ట్వంటీ వన్ ట్వంటీ టూ అవుతుంది. అదే విధంగా ఇప్పుడు చూద్దాం, ట్వంటీ వన్ని సెవెన్తో మల్టిప్లై చేస్తున్నాడు అంతే. వన్ ఫార్టీ కూడా ఇంటూ సెవెన్తో మల్టిప్లై చేస్తున్నాడు, త్రీ సిక్స్టీ ఫోర్ వస్తుంది. ఆన్సర్ అనేది ఆప్షన్ బి అవుతుంది. ఈ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు అనేది ఒకసారి చూడండి. Two is related to forty అని ఇచ్చాడు. అదేవిధంగా same logic five is related to two fifty అని ఇచ్చాడు. సెవెన్ is related to ఈ క్రింది వాటిలో సెవెన్ అనేది దేనికి రిలేటెడ్గా ఉంది ఈ క్రింది ఆప్షన్స్లో అని అడుగుతున్నాడు. సో మనం అది ఈజీగా కనుక్కోవచ్చు. ఇక్కడ చూసిన వెంటనే ఆన్సర్ ఈజీగా పెట్టవచ్చు, ఎందుకంటే టూ స్క్వేర్ చేస్తే ఫోర్ వస్తుంది, సో పక్కన జీరో పెట్టేస్తున్నాడు. అదేవిధంగా ఫైవ్ స్క్వేర్ చేస్తే ట్వంటీ ఫైవ్ వస్తుంది, పక్కన సున్నా. అదేవిధంగా సెవెన్ స్క్వేర్ చేస్తే ఎంత వస్తుంది, ఫార్టీ నైన్ వస్తుంది, పక్కన జీరో. అంతే, ఫోర్ నైన్ జీరో అనేది దీని యొక్క ఆన్సర్ అవుతుంది. మనకు ఆన్సర్స్ ఏమో వస్తాయి, forty, two fifty, four ninety. So answer అనేది ఏమవుతుంది, ఆప్షన్ బి అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thirteen is related to one seventy four అని ఇచ్చాడు. Thirteen is related to one seventy four. Same logic fifteen is related to two thirty అని ఇచ్చాడు. అయితే సెవెంటీన్ అనేది ఈ క్రింది ఆప్షన్లో దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. థర్టీన్ని స్క్వేర్ చేస్తే వన్ సిక్స్టీ నైన్, అలాగే ఫిఫ్టీన్ని స్క్వేర్ చేస్తే ఏమవుతుంది, టూ ట్వంటీ ఫైవ్. అదేవిధంగా సెవెంటీన్ని స్క్వేర్ చేయండి, టూ ఎయిటీ నైన్. సో దీనికి ఎంత కలిపితే వన్ సెవెంటీ ఫోర్ వస్తుంది, ఫైవ్ కలిపితే వన్ సెవెంటీ ఫోర్. దీనికి కూడా ఫైవ్ యాడ్ చేస్తున్నాడు, సో టూ థర్టీ వస్తుంది. మరి దీనికి ఫైవ్ యాడ్ చేస్తే ఎంత వస్తుంది, టూ నైంటీ ఫోర్ వస్తుంది. ఆన్సర్ ఏమవుతుంది అప్పుడు, ఆప్షన్ డి అవుతుంది. ఆప్షన్ డి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇలా ఇక్కడ క్వశ్చన్ ఒకసారి చూడండి, two is related to five అని ఇచ్చాడు. అలాగే same logic six is related to thirty seven అని ఇచ్చాడు. అయితే నైన్ అనేది ఈ క్రింది ఆప్షన్లో దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. టూ స్క్వేర్ అనేది ఫోర్ అవుతుంది, ప్లస్ వన్ యాడ్ చేస్తే ఫైవ్ అవుతుంది. అలాగే సిక్స్ స్క్వేర్ అనేది థర్టీ సిక్స్ అవుతుంది, ప్లస్ వన్ యాడ్ చేస్తే థర్టీ సెవెన్ అవుతుంది. ఈ విధంగా ఈ ప్యాటర్న్ అనేది రన్ అవుతుంది. టూ స్క్వేర్ ఎంత ఫోర్, ప్లస్ వన్ యాడ్ చేస్తే ఫైవ్, సిక్స్ స్క్వేర్ ఎంత thirty six, plus one add చేస్తే థర్టీ సెవెన్. అదేవిధంగా నైన్ స్క్వేర్ ఎంత eighty one, plus one add చేస్తే ఎయిటీ టూ. సో ఆన్సర్ ఏమవుతుంది అప్పుడు, ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. క్వశ్చన్ ఒకసారి చూడండి, two is related to seven అనేసి ఇచ్చాడు. Same logic four is related to sixty three అని ఇచ్చాడు. అయితే నైన్ అనేది ఈ క్రింది ఆప్షన్స్లో దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. సో మనం పర్టికులర్గా గమనించినట్లయితే ఇటువైపు వాల్యూస్ తక్కువగా పెరుగుతున్నాయి, కానీ ఇటువైపు వాల్యూస్ ఎక్కువగా పెరుగుతున్నాయి. సో అది ఆలోచించి ఇవి క్యూబ్స్ అని మనం గమనించాలి. సో టూ క్యూబ్ చేద్దాం, ఎంత వస్తుంది, ఎయిట్ వస్తుంది, పక్కన పెడదాం. ఫోర్ క్యూబ్ చేస్తే ఎంత వస్తుంది, ఫోర్ క్యూబ్ చేస్తే సిక్స్టీ ఫోర్ వస్తుంది. సో అదేవిధంగా నైన్ క్యూబ్ చేస్తే ఎంత వస్తుంది, సెవెన్ ట్వంటీ నైన్ వస్తుంది. సో మనం దీన్ని బట్టి ఇక్కడ మైనస్ వన్ చేస్తున్నాడు అన్నిటికి, అంటే ఇది సెవెన్ అవుతుంది, ఇది సిక్స్టీ త్రీ అవుతుంది, ఇది సెవెన్ టూ ఎయిట్ అవుతుంది. సో ఆన్సర్ ఏమవుతుంది అప్పుడు? ఆప్షన్ బి అవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి.
ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. P D seventeen related to T H nineteen, same వేలోన H K twenty three related to L O twenty nine అని ఇచ్చాడు. అయితే ఎఫ్జే లెవెన్ రిలేటెడ్ టు క్రింది ఆప్షన్స్లో ఎఫ్జే లెవెన్ అనేది దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. సో ఇలాంటి క్వశ్చన్స్ని చాలా సింపుల్గా చేయొచ్చు. ఫస్ట్ మనకి ఇచ్చింది ఏంటి? ఈ పక్కన ఉన్న నెంబర్ని విడిచిపెట్టేయండి, ఇవి మనకు కన్ఫ్యూజ్ చేయడానికి ఇస్తుంటాడు. ఫస్ట్ ఏంటి? పీడీ. తర్వాత పీడీకి రిలేటెడ్గా ఉండేది ఏంటి? టీహెచ్. సో వీటికి పీకి టీకి మధ్య రిలేషన్ని ఫస్ట్ చూసుకోవాలి. పీ తర్వాత క్యూఆర్ఎస్టీ, క్యూఆర్ఎస్ అంటే మధ్యలో మూడు ఉన్నాయి, మధ్యలో ఏమున్నాయి? క్యూఆర్ఎస్ ఉన్నాయి. సో ఇది ఒకసారి గమనించండి, హెచ్కేఎల్ఓ. సో వీటి మధ్య రిలేషన్ ఒకసారి గమనించండి. హెచ్ తర్వాత ఎన్ని ఆల్ఫాబెట్స్ వస్తున్నాయి, తర్వాత ఎల్ వస్తుందని, I J K తర్వాత ఎల్ వస్తుంది, అంటే మధ్యలో మూడు ఉన్నాయి అనమాట. మూడు తర్వాత మూడు ఆల్ఫాబెట్ల తర్వాత ఈ నెంబర్ వస్తుంది. ఇది కూడా సేమ్ అంతే. ఎఫ్జే, ఎఫ్జేని తీసుకోండి. ఎఫ్జే మనకి కనుక్కోమన్నాడు కదా, ఎఫ్ తర్వాత ఏమొస్తుంది? ఎఫ్ జిహెచ్ఐ, జిహెచ్ఐ వస్తున్నాయి. ఐ తర్వాత వచ్చేది జే, అంటే జే వచ్చేది ఎక్కడ ఉంది? ఇది జే. సో ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
క్వశ్చన్ ఏంటో ఒకసారి చూద్దాం. H M twelve related to F K seventeen అని ఇచ్చాడు. In the same way E K eighteen is related to C I twenty three అని ఇచ్చాడు. అయితే జియు ఫోర్టీన్ ఈ క్రింది ఆప్షన్స్లో దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. హెచ్ఎం ఎఫ్కేకి మధ్య రిలేషన్ అనేది కనుక్కోవాలి. ఈ రెండింటి మధ్య రిలేషన్ కనుక్కుంటే ఈజీగా వచ్చేస్తుంది. సో హెచ్ఎం హెచ్కి ఎఫ్కి మధ్య రిలేషన్ ఏంటుంది అంటే ఎఫ్ తర్వాత ఇలా ఇలా రివర్స్ నుంచి రన్ అవుతుంది అనమాట ప్యాటర్న్. ఎఫ్ తర్వాత ఏమొస్తుంది? జీ వస్తుంది, జీ వస్తుంది, జీ తర్వాత హెచ్ వస్తుంది. అంటే మధ్యలో ఒక ఆల్ఫాబెట్ వదిలేసి అప్పుడు ఇలా రన్ అవుతుంది అనమాట. సేమ్ ఇది కూడా అంతే, కే తర్వాత ఎల్ వస్తుంది, ఎల్ వదిలేశారు, ఎం వచ్చింది. సో ఇది కూడా ఈ విధంగా నడుస్తుంది. ఇప్పుడు మనం జియుని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. జియు, జీ కంటే ముందు ఏమేమి ఉన్నాయి? ఈఎఫ్ ఉంది. సో మనకి ఇక్కడ ఈ రావాలి, ఇక్కడ ఎఫ్ రావాలి. సో ఈఎఫ్జి అంటే ఫస్ట్ది ఈ లెటర్ అనమాట. తర్వాత యూకి ఏమొస్తుంది? ఎస్ వస్తుంది, ఎస్టియు, ఎస్టియు కదా. సో ఇక్కడ ఏం రావాలి? ఎస్ రావాలి. అంటే ఈఎస్ ఎక్కడ ఉంది ఆప్షన్స్లో? ఇక్కడ ఉంది. సో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. D K J E related to I P O J, G T S M related to L Y X R. ఇప్పుడు ఆర్బిఎన్ఎఫ్ అనేది ఈ క్రింది వాటిలో దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. ఇవి ఎలా ఒక్కొక్క దానికి రిలేటెడ్గా ఉన్నాయో ఇది కూడా సేమ్ వేలో ఈ క్రింది వాటిలో దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. డికి ఐకి ఉన్న రిలేషన్ అనేది కనుక్కుందాం. డికి ఐకి ఉన్న రిలేషన్ ఏంటి? డి ఎన్ని, డి తర్వాత ఎన్ని ఆల్ఫాబెట్స్ వచ్చిన తర్వాత ఐ వస్తుందో ఒకసారి చూసుకోవాలి. ఈ వస్తుంది, ఎఫ్ వస్తుంది, జీ వస్తుంది, హెచ్ వస్తుంది. అంటే నాలుగు ఆల్ఫాబెట్స్ వచ్చిన తర్వాత ఐ వస్తుంది. సేమ్ ఇవన్నీ కూడా అదే విధంగా ఉంటాయి. సో ఆర్కి ఒకసారి చూద్దాం. ఆర్ తర్వాత ఎన్ని వస్తున్నాయి? ఎస్ వస్తుంది, టీ వస్తుంది, యూ వస్తుంది, వి వస్తుంది. తర్వాత ఏం రావాలి? ఇక్కడ డబ్ల్యూ రావాలి. సో ఇక్కడ ఆప్షన్స్లో రెండు దగ్గర డబ్ల్యూ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇప్పుడు సెకండ్ లెటర్లు కూడా గమనించాలి. సెకండ్ లెటర్ ఏంటి? బి. బి తర్వాత ఏమేమి వస్తున్నాయి? సి, డి, ఈ,
ఎఫ్ తర్వాత ఏం రావాలి? జీ రావాలి. సో జీ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. సో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఒకసారి ఈ క్వశ్చన్ అనేది చూడండి. టీడీడబ్ల్యూపి అనేది ఆర్బియుఎన్కి రిలేటెడ్గా ఉంది. In the same way F J M H is related to D H K F. అయితే ఎస్ఈఎన్పి ఈ క్రింది ఆప్షన్స్లో దేనికి రిలేటెడ్గా ఉంది అని అడుగుతున్నాడు. సేమ్ ఇవి ఎలా రన్ అవుతున్నాయో ఇది కూడా అదే విధంగా రన్ అవుతుంది. సో అది మనం కనుక్కోవాలి. ఫస్ట్ మనము దీంట్లో ఉన్న ఫస్ట్ లెటర్ అనేది తీసుకుందాం. టీకి ఆర్కి మధ్య ఉన్న రిలేషన్ని చూద్దాం. ఆర్ఎస్ ఆర్ఎస్టి ఈ విధంగా రన్ అవుతుంది. సో అదేవిధంగా ఎఫ్ని ఎఫ్కి డికి చూద్దాం. డిఈఎఫ్ ఇలా రివర్స్లో రన్ అవుతుంది అనమాట. సో అదేవిధంగా ఎస్కి చూద్దాం. సో అప్పుడు ఇక్కడ ఏమొస్తుంది? క్యూ వస్తుంది. క్యూఆర్ఎస్ అనమాట. సో అప్పుడు మనకి ఇక్కడ ఏం రావాలి? క్యూ రావాలి. సో ఇక్కడ ఎఫ్కి డి వచ్చింది, ఎఫ్కి డి వచ్చింది. ఇప్పుడు ఎస్కి ఏం రావాలి? క్యూ రావాలి. సో క్యూ ఇక్కడ ఆప్షన్స్లో ఎక్కడ క్యూ ఉంది? రెండు దగ్గరలో క్యూ ఉంది. సో మనము నెక్స్ట్ నెంబర్ని కూడా సేమ్ ఇదే వేలో చూడాలన్నమాట. ఈ ఇక్కడ ఉంది. సో మనకి ఇక్కడ సి వస్తుంది, డి వస్తుంది, సి డిఈ అనమాట. సో మనకి ఇక్కడ నెక్స్ట్ నెంబర్ ఏం రావాలి? నెక్స్ట్ ఆల్ఫాబెట్ సి రావాలి. సో ఆన్సర్ అనేది ఆప్షన్ బి అవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.